భారత ప్రభుత్వ ఆర్థిక సేవల విభాగం విడుదల చేసిన ఆదేశాలు ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ మరియు సప్తగిరి గ్రామీణ బ్యాంక్లు ఒకటిగా విలీనం చేయబడి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పేరుతో మే 1, 2025 నుండి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ మరియు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ యొక్క సాంకేతిక విలీన ప్రక్రియ అక్టోబర్ 9, 2025 సాయంత్రం 6 గంటలకు ప్రారంభమై అక్టోబర్ 13, 2025 ఉదయం 10 గంటలకు పూర్తవుతుంది. ఈ కాలంలో మా పూర్వ బ్యాంకులైన APGVB, APGB, SGB మరియు CGGB branch banking సేవలతో పాటు UPI, mobile banking, internet banking వంటి తదితర డిజిటల్ సేవలు తాత్కాలికంగా అందుబాటులో ఉండవు. ఈ అంతరాయానికి చింతిస్తూ సాంకేతిక విలీన ప్రక్రియ పూర్తయిన తర్వాత 13 అక్టోబర్ 2025 నుండి అన్ని సేవలను తిరిగి పునరుద్ధరించి నిరంతర సేవలను కొనసాగించనున్నాము. మీ సహకారమునకు ధన్యవాదములు.